Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే మన ఛానల్ని ఫస్ట్ నుంచి కూడా సపోర్ట్ చేసి, లైక్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇక్కడి వరకు నన్ను సక్సెస్ఫుల్గా తీసుకొచ్చినందుకు అందరికీ పేరు పేరున చాలా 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 thanks అండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. పూర్తి వీడియో చూడండి. మీకు కనుక నచ్చితే నా వ్లాగ్స్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇకపోతే నేనైతే నిద్ర లేచేసరికి 7 అయిందండి. ఎవ్రీడే కూడా విలేజ్లో ఉన్నా కానీ 7 లోపల 7కి అయితే నేనైతే నిద్ర లేస్తానండి. పల్లెటూరులో ఏంటంటే త్వరగా లేచేస్తారు, 6కి అంతా లేచేస్తారు, ఇంకా ముందుగానే లేచేస్తారు. కానీ నన్నైతే ఎవరు కూడా ఇబ్బంది పెట్టరు. ఎందుకు లేటుగా లేస్తావు, ఆ పని చేయాలి ఈ పని చేయాలి అని చెప్పి ఎవరు ఇబ్బంది పెట్టరు, మా హస్బెండ్ కానీ ఇంట్లో వాళ్ళు కానీ. ఎందుకంటే నేను ఎప్పుడు లేచినా కానీ నా వర్క్ అయితే నేను ఏ టైంకి చేయాలో ఆ టైంకి అయితే ఖచ్చితంగా చేస్తానండి. ఇంట్లో వర్క్ అంతా నాదే, వంట చేయడం, ఇల్లంతా కసువంతా నూకి ఇంట బయట పాత్రలు కడగడం, నీళ్ళు తేవడం, ఇవన్నీ కూడా నేను చేస్తాను. ఈ పనులన్నీ కూడా నేను 9 లోపలే కంప్లీట్ చేసుకునేస్తానండి. సో నేను ఎప్పుడు లేచినా కానీ నేను కరెక్ట్ టయానికి చేసుకుంటాను కాబట్టి నన్నైతే ఎవరైతే ఇంతవరకు కూడా మా మ్యారేజ్ అయ్యి 1.5 ఇయర్ అవుతుంది, ఇప్పటి వరకు కూడా నన్ను నిద్ర లేగు అని చెప్పి ఒక్కరు కూడా నన్ను ఇబ్బంది పెట్టలేదు. సో నాకు తెలుసు కాబట్టి వాళ్ళు అనలేదని చెప్పి నేను మరీ అంత లేటుగా లేను. సో నా టైంకి నేను లేచేసి నా పనులు అయితే నేను చేసుకుంటానండి. ఇక్కడైతే నేను నిద్ర లేచిన వెంటనే ఫస్ట్ అయితే కసువు అయితే నూక్కునేస్తాను. ఇంట బయట కసువు నూకేసి పాత్రలన్నీ నైట్ అంతా తినేసినవి గిన్నెలు మాత్రం కడిగేస్తాను. తర్వాత ఇలా కూర అన్నం చేసిన డేక్షాలు అయితే చాలా అలా పెట్టేస్తాను. నైట్ అయితే పాత్రలు కడగకూడదు, మంచిది కాదంటారు మా ఇంట్లో వాళ్ళు. సో పాత్రలు అయితే ఎక్కువ కడగను, తిన్న గిన్నెలు మాత్రమే కడిగేసి మిగతా పాత్రలన్నీ అలానే పెట్టేస్తానండి. కసువంతా నూకునేసి పాత్రలంతా బయట వేస్తాను. అప్పుడైతే ఇల్లు అయితే క్లీన్గా ఉంటుంది. తర్వాత నేను స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటాను ఫస్ట్. నాకు ఎప్పుడు కూడా స్టవ్ చాలా అంటే చాలా క్లీన్గా ఉండాలి, అప్పుడే నాకు మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే మనకి ఎప్పుడు స్టవ్ నీట్గా పెట్టుకుంటే మనకు లక్ష్మీదేవితో సమానం కదా స్టవ్. అందుకని నేను వంటిల్లు చాలా నీట్గా పెట్టుకుంటాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఈరోజైతే నేను కాకరకాయ కూర, రైస్, పల్లీ చట్నీ చేశాను. కాకరకాయ కూర మా హస్బెండ్ తినరు, అందుకని పల్లీ చట్నీ అయితే చేశానండి. తర్వాత అయితే వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడికి వచ్చి పాత్రలు అయితే కడుక్కుంటున్నానండి. మాకైతే ఇంటి బయటే కాంపౌండ్ చాలా పెద్దగా ఉంది కదా, నేనైతే హోమ్ టూర్ కూడా పెట్టాను. ఎవరైనా చూసే వాళ్ళకి ఖచ్చితంగా చూడండి. మాకు ఇంటి ముందర చాలా స్పేస్ ఉంది. కాంపౌండ్ గోడ లోపలే ఇలా వాటర్ అయితే వస్తాయండి. ఒకటైతే సంపు నుంచి వచ్చే వాటరు, తర్వాత ఇంకొక వాటర్ వచ్చేసి డైలీ పల్లెలో బోర్ అయితే వేస్తారండి గవర్నమెంట్ తరపున, పల్లె బోరు నీళ్ళు. అవైతే ఇంకొక ట్యాప్లో వస్తాయి. ఇలాగా మేము బయటే ఇంటి బయటే పాత్రలు బట్టలు కూడా నేను ఇక్కడే ఉతికేస్తాను, బయట అయితే ఉతుక్కోనండి. ఇక్కడైతే పాత్రలు అయితే కడుక్కుంటున్నాను. పాత్రలన్నీ కడిగేసిన తర్వాత ఈరోజైతే వడ్లు అయితే మిషన్కి వేస్తున్నారండి ఆడించడానికి. పండించినవి లాస్ట్ ఇయర్ పండించినవి అలాగే ఉన్నాయి, ఒక 15 అలాగా అవైతే మిషన్కి అయితే ఇస్తున్నారు. మామూలుగా ఏంటంటే మిషన్ వాళ్ళే ఆటోని అంతా పంపించే వాళ్ళంట. ఈసారి చాలా తక్కువగా ఉన్నాయని చెప్పేసి మీరే మాట్లాడుకొని ఆటోని బియ్యం వడ్లు వేసుకురండి, తర్వాత మేము బాడిగిస్తామని చెప్పారంట. ఈరోజు మార్నింగ్తోనే ఆటో వచ్చింది. ఇంట్లో వాళ్ళంతా కూడా వడ్లు వేయడానికి ఆటోలో వెళ్ళారు. నేనైతే ఇంట్లో పనులంతా కంప్లీట్ చేసుకుంటున్నాను. వాళ్ళు వచ్చేసరికి నా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. వాళ్ళు వచ్చిన తర్వాత నేను అందరికీ అన్నం వడ్డించి ఆ పాత్రలన్నీ కడిగేసి తర్వాత అయితే నేను అన్నం అయితే తినాలండి. ఇక్కడైతే పాత్రలన్నీ కడిగేసిన తర్వాత ఇంట్లోకైతే వాటర్ అయితే తీసుకెళ్ళాలండి. ఇలా అన్నీ కూడా ఇంటి లోపలే ప్రతి ఒక్క పని కూడా ఉంటుంది. బయట అయితే ఎక్కడ కూడా నేను వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు గేటు దాటి. నేనైతే ఎక్కువగా బయట పని పొలం పని అస్సలు వెళ్ళను. ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టి కడిగి ఈ పని మాత్రమే ఉంటుంది. కానీ ఈ పని చాలా ఎక్కువగా ఉంటుందండి. ఒక్కొక్కసారి పొలంలోకి కూలీ వాళ్ళు ఎక్కువగా వస్తారు. వాళ్ళకందరికీ 20 మంది, 10, 15 మంది అలా వస్తారు. వాళ్ళందరికీ చేసి పెట్టి ఆ పత్రలు కడిగి, ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టి ఆ పత్రలన్నీ కడిగి, నేను తినేసరికి బట్టలు ఉతికి ఇలాంటి పని నాకు సరిపోతుంది. నేను ఎప్పుడు విలేజ్ వచ్చినా కానీ. సో నా పని అయితే ఇదే కాబట్టి నా వరకు నేను కరెక్ట్గా చేసుకుంటాను. ఇక్కడైతే పాత్రలన్నీ కడిగేశాను. తర్వాత అయితే వాటర్ అయితే ఇంట్లోకైతే తీసుకెళ్ళాలి. ప్లీజ్ దయచేసి మన వ్లాగ్స్లో అయితే cooking వీడియోస్తో పాటు డైలీ రొటీన్ వ్లాగ్స్ అలాగే ట్రావెలింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా ఉంటాయండి. మెయిన్గా cooking videos, travelling vlogs, village daily routine vlogs చాలా బాగుంటాయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో లాస్ట్ వరకు చూసి మీకు కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. మీ అందరూ సపోర్ట్ చేయడం వల్ల ఇక్కడ దాకా వచ్చాను. ఇక ముందు కూడా మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుణ్ణి. అలాగే మీరు కూడా ఇప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఇక్కడైతే నేను పాత్రలు అయితే కడగడం అయిపోయిందండి. తర్వాత అయితే నేను వాటర్ అయితే తీసుకెళ్ళాలి. డైలీ వాటర్ వస్తాయి కాబట్టి డైలీ కూడా సద్ది నీళ్ళు అయితే అస్సలు తాగరు. ఎందుకంటే రోజు ఫ్రెష్ నీళ్ళు వస్తాయి కదా, ఎందుకు తాగాలి అని చెప్పేసి రోజు కూడా పట్టుకుంటారు. ఎలాగైతే నేను కడిగేసి ఇక్కడంతా క్లీన్ చేసుకునేసాను ఫస్ట్. తర్వాత అయితే వాటర్ అయితే ఇంట్లోకి అయితే తీసుకెళ్ళానండి. రోజుకొక 4 బిందెలు అయితే సరిపోతాయి. అవి కూడా చాలా మిగిలిపోతాయి. అయినా కానీ రోజు ఫ్రెష్గా ఆ నీళ్ళన్నీ, చద్ది నీళ్ళన్నీ బయటపడేసి ఇలా ఫ్రెష్గా అయితే నీళ్ళు అయితే పట్టుకుంటామండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను పట్టే నీళ్ళు అయితే ప్రతిరోజు బోరు నీళ్ళు ఫ్రెష్గా వస్తాయండి, పల్లె బోరు నీళ్ళు.
ఇక్కడతో అయితే 9 వరకు ఇలా నా డైలీ రొటీన్, రోజు నా డైలీ రొటీన్ విలేజ్లో ఇలా ఉంటుందండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నానండి, ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరికి రికమెండ్ అవుతుంది. ప్లీజ్ ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ అయితే తప్పకుండా చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా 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 thanks అండి. Thank you for watching.